నమస్కారం అందరికీ, దాసరాస్ కిచెన్కు స్వాగతం. నేను సుజీని.
ఈ వీడియోలో మనం పాలక్ మష్రూమ్ కర్రీని సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాము.
రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది.
అలాగే మష్రూమ్స్లో B12 ఎక్కువగా ఉంటుంది. రెండింటి కాంబినేషన్లో ఈరోజు కర్రీ చూడబోతున్నాం. ముందుగా ఆయిల్ వేసుకుని జీడిపప్పులు, పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకుని కడిగి పక్కనుంచుకున్న పాలకూరను వేసుకోవాలి.
ఆ కూర కుక్ అవ్వడానికి ఎంతో టైం పట్టదు, చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇలా అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో సరిపడా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. కార్తీక మాసం పూజల టైంలో ఉల్లిపాయల ప్లేస్లో క్యాబేజీ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులుగా అల్లం ఒకటి పేస్ట్ చేసి వేసుకోవచ్చు.
మష్రూమ్ శుభ్రంగా కడుక్కుని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నాను ఈ కూరలో. ఇలా కట్ చేసి వేసుకోవాలి. పెద్ద సైజు మష్రూమ్స్ అయితే కట్ చేసి వేసుకోవాలి, చిన్నవి అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. పసుపు, ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ చల్లారిన పాలకూర మిశ్రమాన్ని పాలకూర వాటర్తో సహా వేసుకుని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కర్రీ విధంగా కుక్ అయిన తర్వాత, ఉల్లిపాయలు అది బాగా కుక్ అయిన తర్వాత అప్పుడు ఈ మిక్సీ చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది పాలకూర మష్రూమ్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో కారం ఎక్కడ వాడలేదు, పచ్చిమిర్చి వేసే చేసాము.
పాలకూరలో ఐరన్ రిచ్గా ఉంటుంది, మష్రూమ్స్లో B12 ఎక్కువగా ఉంటుంది. వెజిటేరియన్స్కి తప్పకుండా ఈ కూర ట్రై చేసి చూడండి. వెజిటేరియన్స్కి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సింపుల్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. కృష్ణార్పణమస్తు.